హరే కృష్ణ. బెండకాయ తాలింపు ఇలా చేయండి, చాలా బాగుంటుంది. పావు కిలో తరిగిన బెండకాయలు తీసుకోవాలి. కళాయి పెట్టి అందుట్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేయాలి. బెండకాయలో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఒక స్పూన్ ఎక్స్ట్రా అయితే యాడ్ చేయండి. ఇప్పుడు దీంట్లో పోపు దినుసులు వేసుకోవాలి. తుంచిన ఎండుమిర్చి, అలాగే కచ్చాపచ్చ దంచుకున్న చిన్నెల్లిపాయలు వేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. కొంచెం గెరటితో కలపండి. ఇప్పుడు కరివేపాకు యాడ్ చేయండి. కరివేపాకు వేయడం వలన ఆయిల్ అయితే పైకి వచ్చేస్తుంది. గెరట అయితే ఇలా అడ్డం పెట్టండి. పోపు అయితే వేగిపోయింది చక్కగా. ఇప్పుడు దీంట్లో బెండకాయ ముక్కలు అయితే వేసుకోండి. చక్కగా కలపండి. పోపంతా బెండకాయ ముక్కల్లో కలిసిపోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. తగినంత ఉప్పు అయితే వేసుకోండి. ఇప్పుడు ఉప్పు అంతా బెండకాయ ముక్కలకి పట్టేలాగా కలపండి. బెండకాయ ఆరోగ్యానికి చాలా మంచిది. వారానికి కనీసం ఒక్కసారైనా తినండి. ఇలాగా చక్కగా కలుపుకోవాలి గెంటెతో. ఇప్పుడు మూత పెట్టాలి, కొంచెం మగ్గించుకోవాలి. స్టవ్ని సిమ్లో పెట్టి గిరిట పెట్టి చక్కగా కలపండి. ఇలాగా చక్కగా కలుపుకోండి. చిన్నప్పుడు బెండకాయ కూర తినిపించడం కోసం బెండకాయ తింటే మ్యాథ్స్ బాగా వస్తుందని చెప్పి మా చేత బెండకాయ అయితే తెగ తినిపించారు. కానీ ఆరోగ్యం కోసం అలాగే చెప్తారు వాళ్ళు. ఆరోగ్యానికి చాలా మంచిది బెండకాయ. ఇలాగా బెండకాయ ఉడికి జిగురైతే బయటకు వచ్చేస్తుంది. ఇలాగైతే తిప్పుకోండి. ఇప్పుడు పసుపు అయితే యాడ్ చేసుకోండి. పసుపు ముక్కల్లో బాగా కలిసిపోవాలి. ఇలాగా పసుపు మొత్తం ముక్కలకి బాగా పట్టాలి. బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి, కొంచెం మగ్గించుకోవాలి. ఇప్పుడు మూత తెరిచి గెంటెతో కలపండి. చూడండి జిగురైతే ఎలా వచ్చేసిందో. ఇలా వస్తే ముక్కలు ఉడుకుతున్నట్టు. ఇలాగ కలపండి.
ఇప్పుడు కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మూత అయితే పెట్టుకోమాకండి, బెండకాయ బాగా ఉడికిపోయి గుజ్జులా అయిపోతుంది. మూత పెట్టకుండా ఉడికించండి. ఇలా గెరిటె పెట్టి కలపండి. చూడండి, ఇలాగైతే చూపిస్తున్నట్టుగా బెండకాయని కలపండి. మూత పెట్టుకోండి, ఒక్క నిమిషం ఉడికించండి. చూడండి, జిగురంతా పోయి బెండకాయలు అయితే ఉడికేశాయి. బెండకాయ ముక్కలు చక్కగా ఉడికాయి. ఇప్పుడు రుచికి సరిపడ్డ కారం, ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు కూరలో మంచిగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కారం ముక్కలకి బాగా పట్టాలి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మంచిగా కలపండి, మరీ ఎక్కువగా కలపమాకండి, బెండకాయలు అయితే విరిగిపోతాయి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉడికించుకోవాలి. చూడండి, ఉడికిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. ఉడికిపోయింది, కూర అయితే అయిపోయింది. మూత పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో అయితే తీసుకోండి, లంచ్లోకి తినేసేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యాహ్నం భోజనంలో ఇలా ప్యాక్ చేసుకుంటున్నాను. ఉంటాను. జై శ్రీకృష్ణ. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.